అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో తెనాలి యువతి దుర్మరణం చెందారు. బాధిత కుటుంబ సభ్యుల వివరాల ప్రకారం గుంటూరు జిల్లా తెనాలి పట్టణం ఐతానగర్లో ఉంటున్న దేవాదాయ శాఖ ఉద్యోగి జట్టి శ్రీనివాసరావు, నాగమణి దంపతులకు కుమారుడు, కుమార్తె ఉన్నారు. కుమార్తె హారిక గత ఏడాది పశువైద్యురాలిగా పట్టా అందుకున్నారు. అనంతరం అమెరికాలో పశువైద్య విభాగంలో ఎంఎస్ చేసి అక్కడి పాడి రైతులకు మెరుగైన సేవలు అందించాలన్న ఆలోచనతో గత ఆగస్టులో అక్కడికి వెళ్లారు. యూనివర్సిటీ ఆఫ్ సెంట్రల్ ఒక్లహామాలో ఎంఎస్ చేస్తున్నారు. ఈ క్రమంలో రోజు మాదిరిగానే భారత కాలమానం ప్రకారం ఆదివారం ఉదయం ఆమె తన విధులు ముగించుకుని తోటివారితో కలిసి కారులో ఇంటికి బయలుదేరింది. అందులో మొత్తం 5గురున్నారు. హారిక వెనక సీట్లో కూర్చున్నారు. వీరి వాహనం వెళ్తున్న ప్రధాన దారిలో ద్విచక్ర వాహనదారు ఒక్కసారిగా కింద పడటంతో కారును వెంటనే నిలిపేశారు. దాంతో వెనక నుంచి ఒకదాని వెంట మరొకటి మొత్తం 3 వాహనాలు హారిక కారును ఢీకొన్నాయి. ప్రమాదంలో ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మిగిలిన వారికి గాయాలయ్యాయి. అక్కడి విశ్వవిద్యాలయ అధికారుల నుంచి సమాచారం రావడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. కుమార్తె మృతదేహాన్ని వీలైనంత త్వరగా తమకు చేర్చాలని తండ్రి శ్రీనివాసరావు ఆవేదనతో కోరారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ యువతి తండ్రితో ఫోన్లో మాట్లాడారు. వీలైనంత త్వరగా విద్యార్థి మృతదేహాన్ని స్వదేశానికి తీసుకురావడానికి కృషి చేస్తామని చెప్పారు.